హాయ్ బ్రదర్స్, మేము మీ రవితేజని. ఈరోజు అయితే గుంటూరు రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. ఇల్లుందబ్బా రైల్వే స్టేషన్లో కూడా పట్టాలని ఈ విధంగా దాటుతారనుకుంటున్నారా? లేదండి, మేము స్టేషన్లోకి రాగానే మా బండి వచ్చిందనేసి అనౌన్స్ వచ్చారు. అందుకని హడావుడికి వెళ్ళాల్సి వచ్చింది. మేమైతే మొత్తం 25 నెంబర్స్ అయితే వచ్చాము. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామని చెప్పలేదు కదా. మేమైతే మాచర్ల వెళ్తున్నామండి, నాగార్జున సాగర్ మరి తల్లి గుడి దగ్గరికి. ఇలా అర్జెంట్ అనేసరికి ఇలా దాటాల్సి వచ్చింది. మేము ఇక్కడ మా ప్లాట్ఫామ్ మీదకి రాగానే బండి అయితే వచ్చింది. ఇది లోకల్ ట్రైన్ లాగా ఉందండి. విజయవాడ టు మాచర్ల బండి ఇది. మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి ఉంటుంది బండి. మాకు అందరికైతే ఒకసారి అయితే ప్లేస్ దొరకలేదు. చాలా కష్టం కదా ఎంతమంది దొరకటం అంటే. కొంతమంది ఒక చోట, కొంతమంది ఒకసారి అయితే సర్దుకొని కూర్చున్నారు. కానీ అందరికీ ప్లేసెస్ అయితే దొరికినాయి. ట్రైన్ కూడా చాలా నీట్గా ఉందండి. మాచర్ల స్టేషన్లో అయితే దిగాము మేము. చూసారా, కరెక్ట్ 11 గంటలైంది. యాక్చువల్లీ చెప్పాలంటే 10 గంటల లోపే రావాలి బండి ఇక్కడికి. చాలా లేట్ అయిందండి. క్రాసింగ్లు చాలా క్రాసింగ్లు పడ్డాయి. ఊరూరికి క్రాసింగ్ ఆగింది బండి, చాలా లేట్ అయింది. ఇట్లా స్టేషన్ బయటికి రాగానే ఇక్కడ ఆటోలు అయితే చాలా బళ్ళు ఉన్నాయి. ఇవి ఈ బండి వెళ్ళిన దాకే ఉంటాయండి. ఎందుకంటే సాగర్ వెళ్ళటానికి వస్తారని ఈ బండి కోసం వస్తారనమాట. ఇది మార్నింగ్ ఇక్కడే నిద్ర చేసాము మేము. చూసారు కదా మా బ్యాచ్ అంతా ఇల్లు. ఇదే ప్లేస్లో నిద్ర చేసాము మేము. నైట్ వచ్చేసి మేము వచ్చేసరికి అక్కడ స్టేషన్లో 11 గంటలైంది కదా, మేము ఇక్కడ ఒక 1 అవర్ పడుతుందండి, గంట. 12 గంటలకి ఇక్కడికి వచ్చాము మేము. ఇది సాగర్లో 14 స్థలాల ప్లేస్ అంటారు ఇది. రాత్రి అయితే బాగా నిద్ర పట్టిందండి. ఇక్కడ దోమలు కూడా లేవు, చాలా ప్రశాంతంగా నిద్ర పట్టింది. ప్లేస్ కూడా చాలా నీట్గా ఉంది. చూసారా, ఇంకా బ్యాచ్ కొంతమంది పైనే ఉన్నారు. అందరం అయితే బయలుదేరామండి. మార్నింగ్ లేవగానే స్నానానికి అయితే వెళ్దాం అని చెప్పేసి బయలుదేరాము. అంతా కుర్రవాళ్ళు వచ్చారు కదా, స్నానాలకు వెళ్ళి ఈతలు కొడతానికి అయితే బయలుదేరారు. అంతకుముందు చెప్పాలంటే ఇక్కడ గుడి దగ్గరే ఉండేదండి కింద దిగటానికి, స్నానాలు చేయడానికి. ఇప్పుడు గుడి దగ్గర బండ్లు పాచి పట్టిపోయింది అని చెప్పేసి గేట్లు అయితే వేసేసారు, కిందకి వెళ్ళనీయట్లేదు. ఇప్పుడు కొంచెం ముందుకెళ్ళి వెళ్ళాలి, అక్కడికైతే బయలుదేరారు. చూశారు కదా, ఇది చెట్ల కింద అయితే వచ్చిన వాళ్ళు వంటలు వండుకొని తింటారనమాట. యాక్చువల్లీ అంతకుముందు మేము వెళ్ళినప్పుడు కూడా ఫ్యామిలీతో వెళ్తే కంపల్సరీ మేము కూడా ఇప్పుడు ఆ చెట్ల కింద ఉండేవాళ్ళం. వీళ్ళు ఎవరికి వాళ్ళు సింగిల్గా వచ్చారు కాబట్టి మార్నింగ్ లేవంగానే స్నానాలకు బయలుదేరారు.
ఇప్పుడు ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు తిరుగుతారనమాట ఇక్కడ. ఈ ప్లేస్ వచ్చేసి ఇక్కడ సాగర్ వచ్చిన వాళ్ళు ఫ్యామిలీ ఫోటో దిగాలంటే ఇక్కడ ఫొటోస్ దిగుతారనమాట. పిల్లలు ఆడుకోవడానికి ఇవన్నీ ఉంటాయి ఇక్కడ. బొమ్మలు కూడా ఇప్పుడే షాపులు ఇప్పుడే పెడుతున్నారు, కానీ చాలా కాస్ట్ తీసుకుంటున్నారండి. ఇక్కడ చూసారా, మరీ తల్లి స్వరూపాన్ని గవ్వలా తయారు చేసి పెట్టారు, చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి ఈ ప్లేసు తిరునాళ్ళ టైంలో ఇక్కడ ప్లేయర్ పెడతారండి. శుభ్రం మొత్తం టెంట్లు వేసేసి ఇక్కడ పెడతారనమాట. మార్చి 7, 8, 9 తారీఖులో జరుగుతుంది ప్రతి ఏటా. ఇక్కడ వచ్చేసి రూమ్స్ అనమాట. ఇవన్నీ చర్చి కింద రూమ్స్ అండి. ఇవన్నీ రూమ్స్ కావాలంటే ఇక్కడ కింద బాయ్ని అడిగితే ఇస్తారు ఖాళీ ఉంటే, లేదా ముందే బుక్ చేసుకోవాలి. మినిమం 400, 500 ఉంటుంది. ఇంకా మార్నింగ్ అవటం వల్ల ఇంకా కొంతమంది ఇక్కడే ఉండాలి, ఇంకా లేవలేదు. అందరం కలిసి బయలుదేరాము ఒకసారి. కొంచెం నడవాలండి, 1 కిలోమీటర్ వరకు వెళ్ళాలి స్నానానికి వెళ్ళాలంటే. ఇది వచ్చేసి నాగార్జున సాగర్ వచ్చిన వాళ్ళకి ఇక్కడ పార్కింగ్ ప్లేస్ అనమాట. ఇది మాతా సరోవర్ యాత్రికులకు గృహవసతి అంట. అంటే ఇది ప్రైవేట్ రూమ్స్ అనమాట. అక్కడ చర్చి కింద రూమ్స్ దొరకని వాళ్ళు ఇక్కడ తీసుకుంటారు. ఇది కొంచెం ఎక్కువ ఉంటుందన్నమాట కాస్ట్ ఇక్కడ. స్నానానికి వెళ్ళే దారిలో నుంచి వెళ్తుంటే ఇక్కడ చూసారా వాటర్ ఎట్లా కానొస్తుందో, చాలా బాగుందండి. నాగార్జున సాగర్ అని ఇది పడవలు వెళ్తాయి కదండి, మన లాంచ్ ప్రయాణం ఉంటుంది కదా, అక్కడ లోన పార్క్ ఉంటుంది అంటారు, అటు వెళ్ళాలన్నమాట. అది కొండల సందులోకి ఉంటుంది లోనకి. వాటర్ అయితే బాగా తగ్గిపోయాయండి, చాలా తగ్గిపోయాయి. కొండ కూడా బయటపడింది, అది కొండ కనిపించేది కదా లోనే. అదిగా ఇల్లులు కానొస్తుంది చూడండి, అవి వచ్చేసి తెలంగాణ బార్డర్ సైడ్ అన్నమాట. ఇంక ఇక్కడ వాటర్ చేసే కాడికి, స్నానాలు చేసే కాడికి అయితే వచ్చాము. మేమే పెందలాడి వచ్చాము అనుకుంటే వీళ్ళు ఇంకా ఎర్లీగా వచ్చారు. ఇక్కడ బళ్ళు ఆల్రెడీ ఉన్నాయి అన్నమాట. చూసారా వాటర్ చాలా కిందకి వెళ్ళండి, ఫుల్గా ఉంటే ఇది ఇక్కడ మన వాళ్ళ నుంచి నా కాడ కొట్టాయి అన్నమాట వాటర్.
ఇందాక చెప్పాను కదా లాంచీలు పార్క్ దగ్గర తీసుకెళ్తారని, లోన మ్యూజియం దగ్గరికి, సారీ మ్యూజియం దగ్గరికి, బుద్ధుడి గురించి మ్యూజియం ఉంటుంది లోన, అక్కడికి తీసుకెళ్తారు. చూసారు బ్యారేజ్ ఎంత బోసిపోయిందో. మనకి వాటరు ఇదిగో రాళ్ళు కానొస్తుంది చూసారా, వాటర్ ఎంత వరకు స్టాక్ ఉంటాయో అంత వరకు ఉండేయండి. బ్యారేజ్ ఇది నాగార్జున సాగర్ డ్యామ్ అనమాట. ఇంత రాళ్ళమయం అయిపోయింది వాటర్ లేకపోయేసరికి. మేమైతే స్నానాలు చేసి వచ్చాము. స్నానాలు చేసి వచ్చేసి అందరూ కొబ్బరికాయలు కొవ్వొత్తులు తీసుకుంటున్నారండి కొట్టడానికి. కొబ్బరికాయ కొట్టుకొని కొవ్వొత్తి వెలిగించుకుంటారు. మేము వచ్చేసరికి 10 గంటలు 10 అయింది టైము. ఎండ బాగా ఎక్కువైపోయింది అప్పటికే. ఇక్కడ చూసారు కదా, ఇదే ప్లేస్లో కొబ్బరికాయలు కొట్టుకొని పక్కన కొవ్వొత్తులు వెలిగించుకుంటారనమాట. మీరు ఎప్పుడైనా సాగర్ వస్తే కామెంట్ చేయండి. లోనికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత లోనికి వెళ్ళి ప్రేయర్ చేసుకొని ఇక్కడ కొద్దిసేపు కూర్చొని వెళ్తూ ఉంటారు. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, Raviteja life style 143. ఇక్కడ మరీ తల్లి మార్నింగ్ 8:30కి పూజ ఉంటుందండి. పూజ అయిపోయిన తర్వాత ఇట్లా మరీ తల్లిని స్వరూపాన్ని ఎత్తుకొని గుడి చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేస్తారనమాట. అందరూ ఉంటారు, చాలా బాగుంటుంది చూడ్డానికి, చాలా భక్తితో చేస్తారు. ఇలా కూడా మా బ్రదర్సేనండి. ఇది చూసారు కదా, ఇది ఈ విధంగా ఉంటుందన్నమాట. ఒక క్రమ పద్ధతిలో మరి తల్లిని స్వరూపాన్ని ఎత్తుకొని ఈ గుడి చుట్టూ 3 సార్లు తిరుగుతారు. ప్రతి ఆదివారం పూజ అయిపోయిన తర్వాత 8:30కి పూజ అయిపోతుంది, లేదు సారీ 8:30కి స్టార్ట్ అవుతుంది, 9:30కి అయిపోతుంది అనమాట. అయిపోయిన తర్వాత ఇలా తిరుగుతారు.
మేము అందరం కూడా పాల్గొన్నాం దీంట్లో. ఇక నెక్స్ట్ వచ్చేసి 10 గంటల 30 నిమిషాలకి ఇంకో పూజ ఉంటుందండి. మార్నింగ్ 8:30కి ఒక పూజ, 10:30కి ఒక పూజ ఉంటుంది. మేము 10:30కి పూజకి పాల్గొందామని చెప్పి చర్చిలోకి వచ్చాము. ఇప్పుడిప్పుడే జనం వస్తున్నారు. అంటే ఇంకా 10:30 అవ్వలేదు. ఇది వచ్చేసి పూజ స్టార్ట్ అయిన తర్వాత అండి. చూసారు కదా, ఫాదర్ గారు వాక్యం చదువుతున్నారు సాగర్లో అండి ఇది. ఇక్కడ చాలా శ్రద్ధగా వింటారండి అందరూ. ఇక పూజ అయిపోయేసరికి 1 గంట అయిందండి. ఇక బయటకు వచ్చినాక అందరు జబదండలు, ఇక్కడ పక్కన జబదండలు ఉంటాయి. జబదండలు, పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు, బైబిల్స్, క్రాస్ బొమ్మలు అన్నీ ఇక్కడ దొరుకుతాయి అన్నమాట చర్చి ముందే షాప్లో. చూసారా, ఇది నాగార్జున సాగర్ మరి తల్లి గుడి ముందు ప్రాంగణం ఇదంతా. మధ్యాహ్నం 1 గంటకండి, ఎండ బాగా ఎక్కువైపోయి అందరు చెట్ల కిందకి వెళ్ళిపోయారు. మేమైతే రిటర్న్ అయితే బయలుదేరామండి. మాకు సాయంకాలం 4:30కి బండి అయితే ఉందని చెప్పారు. మళ్ళీ రిటర్న్ గుంటూరుకి అనమాట. మేమైతే కొంతమంది వాటికి బయలుదేరాము. కొంతమంది మార్నింగ్ 4:30కి ఉంటుంది ఆ బండికి వస్తామన్నారు. మేమైతే ఈ వాడు ఆటో అయితే మాట్లాడుకున్నాము స్టేషన్ దగ్గర దింపడానికి. అన్న అయితే అడిగాము, డ్యామ్కి వెళ్ళి తీసుకెళ్ళమని అడిగితే పాపం తీసుకొచ్చాడు. ఇది డ్యామ్ అనమాట, ఇటు సైడ్ అది, ఇందాక మనం చూసిన అటు సైడు. చివరికి బండి అయితే ఎక్కామండి మేము. రిటర్న్ టైంలో ఉన్నాము. ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye brothers.